అందరికీ నమస్కారం. ఇది మా ఏరియాలో జరిగినటువంటి బోనాల పండగ. బోనాల పండగ విశేషాలు మీకోసం. అమ్మ తల్లికి బోనాలు. ఆషాఢమాసంలో అత్యంత ప్రధానమైన పర్వం బోనాల పండుగ. గ్రామ దేవతలకు సమర్పించే నైవేద్యమే బోనం. భోజనం అనేది ప్రకృతి, బోనం అనేది వికృతి. ఆషాఢమాసంలో కురిసే వానల వల్ల ప్రజల్లో అంటువ్యాధులు ప్రబలకుండా పెద్దమ్మ, పోచమ్మ, కట్టమైసమ్మ, మాంకాళమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ వంటి ఎన్నో పేర్లతో గ్రామదేవతలను ప్రజలు కొలిచి బోనం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ జాతర 800 ఏళ్లకు పూర్వమే వ్యవహారంలో ఉంది. అమ్మతల్లి పేరుతో తెలంగాణలోనూ, జగన్మాత పేరుతో ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల్లోనూ ఆదిశక్తిని ఆరాధిస్తారు. ఈ పండుగ జానపదుల సంస్కృతి, సంప్రదాయం, సహజీవనం, సౌభ్రాతృత్వానికి ప్రతీక. వేర్వేరు ప్రాంతాల్లో విభిన్న రీతుల్లో ఈ దేవతలని కొలుస్తారు. పట్నాలు కూడా పల్లెలై ప్రకాశిస్తాయి. నైవేద్యాల బోనం కుండను సున్నం, పసుపు, కుంకుమలతో అలంకరించి బెల్లం, పెరుగు కలిపిన అన్నాన్ని ఆ ఘటంలో ఉంచుతారు. పైన వేపమండలు పెట్టి మధ్య మూత పెట్టి ఆ మూత మీద జ్యోతిని వెలిగిస్తారు. మహిళలు ముఖం మీద పసుపు రాసుకుని, నుదుట పెద్ద కుంకుమ బొట్టును పెట్టుకుని, శుచి అయిన చీరలు ధరించి, ఆభరణాలతో అలంకరించుకుని అమ్మవారి కొలువుకు పెద్ద సమూహంతో బాజాభజంత్రీలతో అట్టహాసంగా వెళతారు. అమ్మవారి సోదరుడు పోతురాజు పలహారపు బండ్లకు, బోనాలకు పక్కన ఉండి కాపలా కాస్తూ పసుపు తాడును కొరడాగా జళిపిస్తూ తప్పెట్ల వాద్యాలకు అనుగుణంగా లయబద్ధంగా గజ్జల సవ్వడి చేస్తూ ప్రేక్షక జనాన్ని భక్తి పారవస్యంలో మునిగిపోయేలా చేస్తాడు. అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించే వేడుకను సాకబెట్టడం అంటారు. పోతురాజులు చేసే విన్యాసాన్ని గావు పెట్టడం అంటారు. పూర్వం ఈ జాతర నాడు జంతుబలులు ఎక్కువగా చేసేవారు. ఇప్పుడు సొరకాయలు, గుమ్మడికాయలను పగలగొడుతున్నారు.
బోనాల పండుగలోని మరో ముఖ్య ఘట్టం భవిష్యవాణిని వినిపించడం. పసుపు, కుంకుమ, పట్టుచీర ధరించిన ఓ మహిళ భక్తజన సమూహం మధ్య నిలుచుని అమ్మవారి వైపు తదేకంగా చూస్తూ అమ్మ అంశను తనలో నిలుపుకుని ఐహిక వాతావరణాన్ని మరిచి
పచ్చి కుండపైన పాదం మోపి ఊగిపోతూ భవిష్యత్తును వివరిస్తుంది. రాబోయే కాలం ఎలా ఉంటుంది, భక్తులు ఏం చేయాలి, తనకు ఏమేమి సమర్పించుకోవాలో వివరంగా చెబుతూ అందరినీ చల్లగా చూస్తానని ఆశీర్వదిస్తుంది. శాంతించు తల్లి అంటూ భక్తజనులంతా చేతులు జోడించి భక్తితో నమస్కరిస్తారు. ఆ మహిళ పూనకం శాంతి పొందుతుంది. ఇది ఎంతో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక ఘట్టం. రంగం వేడుకగా దీన్ని పిలుస్తారు. బోనాల వేడుక గోల్కొండ జగదాంబిక ఆలయంలో మొదట ఆరంభమై మహంకాళి ఆలయం దగ్గర ముగుస్తుంది. ఈ మాసమంతా ఎవరి వీలును బట్టి సమీపంలోని అమ్మవారి ఆలయం దగ్గర బోనాల జాతర చేసుకుంటారు. అమ్మవారికి వీడ్కోలు పలుకుతూ చేసే జాతరను సాగనంపు పేరుతో పిలుస్తారు. అమ్మ తల్లికి సమర్పించిన నైవేద్యాలను అందరూ ప్రసాదంగా స్వీకరించడమే కాక కొన్ని ప్రాంతాల్లో తమ పొలాల్లో చల్లుతారు. ఆ ఫలితంగా మంచి పంటలు పండుతాయని వాళ్ళ ఉద్దేశం. కాకతీమాతను కాకతీయులు ఇదే మాసంలో పూజించి ఉత్సవాలు జరిపేవారని నృత్యరత్నావళి పేర్కొంది. క్రీడాభిమానంలో కూడా ఈ పండుగ విశేషాలున్నాయి. హంస విశంతి, బసవ పురాణం, పండితారాధ్య చరిత్రలో ఈ జాతర ప్రస్తావన కనిపిస్తుంది. పాంచ భౌతిక తత్వానికి ప్రతీక అయిన మన శరీరాన్ని బోనం ఉన్న మట్టి కుండను ప్రతీకగా అమ్మవారి ముందు ఉంచడం ఒక ఆధ్యాత్మిక అంతరార్థం. చూశారు కదండి, ఇది హైదరాబాద్ యూసుఫ్గూడ జవహర్ నగర్లో ఉన్న రేణుకా ఎల్లమ్మ నల్లపోచమ్మ గుడి దగ్గర జరిగిన బోనాల విశేషాలు మీకోసం.